గజం భూమి కేవలం ఐదు వేల ఐదు వందల రూపాయలతో నూట ముప్పై ఐదు గజాల భూమి కేవలం ఏడు లక్షలు మాత్రమే.
Hello viewers, welcome back to our channel. ఈరోజు మనతో ఉన్నారు Vishwam Vijay గారు. సార్తో మాట్లాడదాం. Hi sir.
Hi అండి విరాట్ గారు.
Sir, affirmation work out అవ్వాలి అంటే, రిజల్ట్ రావాలి అంటే వాటర్తో కలిపి చేయాలని ఎప్పుడు చెప్తుంటారు. ఆ ప్రాసెస్ ఈరోజు చెప్తా అన్నారు. అండ్ ముఖ్యంగా నీళ్ళకి ఉండే సంబంధం యూనివర్స్తో, అదొక ఎలిమెంట్ కాబట్టి అదొక రహస్యం ఉంది. ఆ రహస్యం మైండ్కి యూనివర్స్కి కనెక్ట్ చేయగలిగితే manifestation అయిపోతుంది. ఇవి మీరు అన్న స్టేట్మెంటు. దీన్ని ఎలా వర్కౌట్ అవుతుంది, దీనికి సంబంధించి ఏం చేయాలి చెప్తారా?
సి మనకి ఆల్రెడీ ఇప్పుడు చెప్పాను, నేను ఆల్రెడీ చెప్పాను. ఇక నుంచి ఇదివరకు ఏదైతే జరిగిందో అదొక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క, మొత్తం అన్ని సీక్రెట్స్ కూడా ఓపెన్గా చెప్పడం జరుగుతుంది. సో ఇందులో భాగంగా మనకు money రావాలని కోరుకుంటారు. ఓకే, థాట్ రిలీజ్ చేస్తారు. బట్ ఆ థాట్ అనేది ఎంత ఎక్కువసేపు హోల్డ్ అయితే మనకు అంత రిజల్ట్స్ వస్తుంది. అయితే water is having highest memory అండి. అంటే మీకు తెలుసో తెలియదు, ఇప్పుడు water మన చేతిలో పట్టుకొని ఒకవేళ మనం నెగిటివ్ థింకింగ్ చేసినాం అనుకోండి, అది స్టోర్ అయిపోద్ది. ఎందుకు? Water is highest observation. మీరు చూస్తే ఏ టైం చూడండి, హిందూ సంప్రదాయమే కాదు, ఇక్కడ బైబిల్లో మామూలుగా క్రిస్టియన్స్లో అయినా లేకపోతే ముస్లిమ్స్ అయినా ఎవరైనా సరే మీరు చూస్తే అక్కడ water ఉంటుంది, హోలీ water అంటారు. సో మనం తీర్థం అంటాం. చూడండి, ఎక్కడ ప్రేయర్ జరిగినప్పుడు ఒక వైబ్రేషన్ వస్తుంది, అంటే పాజిటివ్ వైబ్రేషన్ ఉంటుంది. ఆ పాజిటివ్ వైబ్రేషన్ యొక్క తీర్థాన్ని మనం తీసుకుంటూ మన సంకల్పం చెప్పుకోమంటారు. అందుకోసం ఎవరైనా సరే ఏమంటారు సార్, అక్కడ పూజారి గారు ఎవరైనా ఏం చెప్తారు, మీ సంకల్పం చెప్పుకోమంటారు. అంటే ఆ సంకల్పాన్ని water కంటెంట్ అక్కడ అబ్జర్వేషన్ చేస్తే హైయెస్ట్ ఫార్మ్ ఆఫ్ ఎనర్జీ అక్కడ ఉండడం వల్ల ఆ ఎనర్జీని మనం తీసుకోవడం, ఆ తీర్థాన్ని మనం తీసుకోవడం, మనం కూడా ఒక ఎనర్జీకి వచ్చేస్తుంది. అప్పుడు మీరు థాట్ రిలీజ్ చేసినప్పుడు అది వాస్తవ రూపం దాలుస్తుంది. ఇప్పుడు ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ చేద్దామా? ఓకే విరాట్ గారు, రైట్. సో ఇప్పుడు నేను ఇక్కడ గ్లాస్ తీసుకున్నాను. ఓకే, ఇందులో water కూడా తీసుకుంటాను. సో గ్లాసు water తీసుకుని ఇప్పుడు నేను ఏం చేస్తానంటే, ఒక నిమిషం. సో ఇప్పుడు ఈ వాటర్ను నేను ఏం చేస్తానంటే ఇలా పో పోర్ చేయడం జరుగుతుంది, పోస్ పోవడం జరుగుతుంది. అయితే ఈ వాటర్ను ఈ బాటిల్లో ఉన్న water ఈ గ్లాస్లో, ఈ గాజు గ్లాస్లో పోస్తూ మనం అఫర్మేషన్ చెప్పుకోవాలి. ఎప్పుడైతే ఏదైతే మనం వేస్తూ మనం అఫర్మేషన్ చెప్తామో, ఇదేంది ఇక్కడ థాట్ అనేది తీసుకుంటాం. సో దీన్ని హోల్డ్ చేయాలి. అంటే ఇప్పుడు నేను ఏం చేస్తానంటే, ఇప్పుడు water ఇందులో పోసిన తర్వాత ఈ గ్లాస్ను నేను చేతిలో తీసుకుని నేను పాజిటివ్ అఫర్మేషన్ చెప్తాను. సో ఈ పాజిటివ్ ఎనర్జీ ఏమవుతుంది సార్, ఈ water తీసుకుంటుంది. సో దీని తర్వాత ఈ water మనం ఏం చేస్తాం, తీసుకుంటాం, స్వీకరిస్తాం. సో దీని ద్వారా ఎనర్జీ ఏమవుద్ది, మళ్ళీ మనమే స్వీకరిస్తాం. సో ఇలా చేయడం వల్ల manifestation అనేది ఫాస్ట్గా జరుగుతుంది. చాలామంది అంటారు water manifestation అంటే ఏంటి, దీని ద్వారా ఎలా రిజల్ట్స్ వస్తాయి, ఇవన్నీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ మనకి ఏం కావాలి, హెల్త్, వెల్త్, రిలేషన్షిప్, కెరీర్లో ఏం కావాలండి?
Wealth. So ఇప్పుడు చూడండి, నేను ఏమంటా అంటే ఏదైనా సరే సింపుల్గా స్టెప్ బై స్టెప్ వెళ్తేనే మీకు రిజల్ట్స్ వస్తాయండి. ఒకేసారి పెద్దగా అమౌంట్ వద్దు, మీకు కావాల్సి వంద కోట్లు, యాభై కోట్లు, ఇరవై కోట్లు, పది కోట్లు పెట్టుకోండి, తప్పలేదు. బట్ బీ పాజిటివ్, బీ పాజిటివ్గా ఉంటూ, బీ ఆప్టిమిస్టిక్గా ఉంటూ మీరు స్లోగా, మీకు ఇప్పుడు పర్ మంత్ ఇన్కమ్ సపోజ్ మీకు వన్ ల్యాక్ వస్తుందండి, మీరు టూ ల్యాక్స్ పర్ మంత్ అని పెట్టుకోవచ్చు. నేను డబుల్ చేసేయండి. Okay, suppose per month income మీకు టూ ల్యాక్స్ లేదా ఫోర్ ల్యాక్స్ పెడదాం. ఇప్పుడు సపోజ్ మీకు ఇప్పుడు ఫిఫ్టీ థౌసండ్ వస్తున్నాయి, పర్ మంత్ వన్ ల్యాక్ అని పెడదాం, లేక వన్ ల్యాక్ అయితే టూ ల్యాక్స్. సో నా per month income two lakhs అయినందుకు విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇలా ఏం చేయాలి, చెప్తూ ఉండాలి, మనసులో మననం చేస్తూ ఉండాలి. ఓకే, లేదా మీకు ఒక ఇల్లు కావాలనుకున్నారు, ఆ ఇంటిని నేను కలిగి ఉన్నందుకు, లేదా కారు, నేను కారును కలిగి ఉన్నందుకు, నా సొంతమైనందుకు విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. ఓకే, నెక్స్ట్ గోల్డ్ కానీ ప్రాపర్టీస్ కానీ అవన్నీ కూడా ఫుల్ఫిల్ అయినందుకు ఆ విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈ పోస్ట్ మీరు ఏం చేయాలంటే మీకు ఏదైతే ఉందో అవన్నిటిని పాజిటివ్ అఫర్మేషన్ చేయాలి. నెక్స్ట్ స్టెప్ చాలా ఇంపార్టెంట్ is thought holding. ఈ థాట్ హోల్డింగ్ ఇక్కడ చేసే ముందు ఏం చేయాలంటే ఈ గ్లాస్ను ఏం చేయాలంటే హోల్డ్ చేయాలి. ఇట్లా హోల్డ్ చేస్తూ ఐస్ క్లోజ్ చేసుకోవాలి. ఓకే, ఐస్ క్లోజ్ చేసుకున్నాను. ఇందాక మీకు ఏదైతే కావాలో పర్ మంత్ ఇన్కమ్ మీకు టూ ల్యాక్స్ కావాలి. నా per month income two lakhs అయినందుకు విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. సపోజ్ మీకు అర్జెన్సీకి ఒక ఫైవ్ ల్యాక్స్ రూపీస్ కావాలి. నేను నా నాకు ఫైవ్ ల్యాక్స్ రూపీస్ వివిధ మార్గాల ద్వారా నా అకౌంట్లోకి వచ్చినందుకు అన్నప్పుడు చూడండి, అఫర్మేషన్ విత్ విజువలేషన్ చేయాలి. అంటే ఆల్రెడీ మీ అకౌంట్లోకి వచ్చినట్టుగా మీరు భావించాలి. ముందుకు విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. ఒకవేళ రిలేషన్షిప్స్ బాగుండాలనుకున్నాను, నా రిలేషన్షిప్స్ వైఫ్ కావచ్చు, హస్బెండ్ కావచ్చు, ఎవరితో అయితే రిలేషన్షిప్ నాకు సరిగ్గా ఉన్నందుకు విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. నా కెరీర్ ఎక్సలెంట్గా మారినందుకు, నేను ప్రమోషన్ తీసుకున్నందుకు, నేను నెక్స్ట్ లెవెల్కి వెళ్ళినందుకు అని భావించాలి. ఆ చైర్లో కూర్చున్నట్టుగా మీరు భావించాలి. మీకు విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. నెక్స్ట్ ఒక టెన్ సెకండ్స్ లేదా సెవెంటీన్ సెకండ్స్ ఐస్ క్లోజ్ చేసి హోల్డ్ చేయాలండి. Seventeen seconds. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen. Seventeen seconds తర్వాత మళ్ళీ థాట్ హోల్డ్ చేయండి. మీకు ఏది కావాలో మనసులో అదే ఉన్నట్టుగా, అది పొందినట్టుగా హోల్డ్ చేయండి. రైట్. తర్వాత దీన్ని తాగుతూ, ఓకే, దీన్ని తాగుతూ ఏంటి స్లోగా ఒక్కొక్క సిప్ తీసుకుంటూ ఆ అఫర్మేషన్ చెప్పుకోవాలి.
రైట్. ఈ విధంగా వాటర్ని తీసుకుంటూ మీరు కనుక అఫర్మేషన్ చెప్పుకోగలిగితే ఏమవుతుందండి, ఆ ఎనర్జీ మన థాట్ ఎనర్జీ ఎక్కడైంది water. మళ్ళీ water కంటే మనం ఏమని తీసుకో, సో ఈ బాడీలో ఆ బ్లడ్లో కలిసి ప్రతి అవ అణువు చూడండి, మీరు అన్నారుగా సెల్యులర్ అని, ఓకే, ఆ సెల్యులో ప్రతి cell is having the information memory అండి. ఆ సెల్యులర్ సిస్టంలోకి వెళ్ళిపోయి manifestation జరిగిపోతుంది. ఎందుకంటే ఈ సెల్స్ అన్నీ కూడా ఆకర్షించుకుంటాయని, అంటే లోపల ఏదైతే ఉందో బయట నుంచి అదే ఆకర్షించుకుంటుంది. ఈ water అఫర్మేషన్ ద్వారా ఈచ్ అండ్ ఎవ్రీ సెల్ ఏమవుద్ది, water ఏముంది, హెచ్ టూ ఓ ఉంది, అంటే ఆక్సిజన్ కంటెంట్ ఉంది. సెల్ ఏమవుద్ది, ఛార్జ్ అవుతుంది. ఆ water ఏముంది, మన అఫర్మేషన్ ఉంది. ఆ అఫర్మేషన్ ఏమవుద్ది, ఆ సెల్యులర్ సిస్టంలోకి వెళ్ళిపోద్ది. ఇది మైక్రో లెవెల్. యాక్చువల్లీ చెప్పాలంటే ఈ సీక్రెట్స్ అన్నీ కూడా నేను క్లాస్లో చెప్తాను, but especially Suman T V viewers కోసం ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ త్రీ హండ్రెడ్ ఎపిసోడ్స్ అయిపోయాయి, ఎంతో మంది చేంజ్ అయ్యారు. ఇక్కడ నుంచి ఎంతో మందికి రీచ్ అవ్వాలన్న ఉద్దేశంతో ఓపెన్గా చాలా సింప్లిఫై చేయడం అనేది మొదలుపెట్టడం జరిగింది. ఈజీగా అండి, ప్రతి ఒక్కరు కూడా మీరు కూడా ఈ అఫర్మేషన్ చేయండి. చేసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో, అసలు ఇప్పుడు చూస్తున్నారు కదా మీకు ఎలా అనిపించింది, మీకు కనుక రిజల్ట్స్ కావాలంటే మీ అఫర్మేషన్ ఏంటో అది కామెంట్ సెక్షన్లో రాయండి. పైన తదాస్తు దేవతలు ఉంటారు, మీరు టైప్ చేసినా కూడా ఏమవుతుంది, యూనివర్స్ తదాస్తు ఉంటుంది. మీరు కావాల్సింది, మీకు రావాల్సింది మీ జీవితంలోకి కంపల్సరీగా వస్తుంది. అది రావాలి అంటే పాజిటివ్గా ఉండండి, పాజిటివ్గా రావడం వల్ల వస్తుందండి.
సో వర్క్షాప్ కూడా త్వరలోనే కండక్ట్ చేస్తున్నారని తెలిసింది, దాని గురించి చెప్తారా?
ఎస్, దీనికోసం ఏంటంటే free advance law of attraction class conduct చేయడం జరుగుతుందండి. ఓకే, సో ఎప్పుడు అంటే ఎవ్రీ ఫ్రైడే అంటే ప్రతి శుక్రవారము ఈవినింగ్ సెవెన్ పిఎంకు free advance law of attraction. దీనికోసం వ్యూయర్ చేయాల్సిన పని ఏంటంటే కామెంట్ సెక్షన్ను డిస్క్రిప్షన్ను ఒక గూగుల్ ఫామ్ అనేది ఇవ్వడం జరిగింది. ఆ గూగుల్ ఫామ్ ఫిలప్ చేయడం ద్వారా మా టీం మెంబర్సే వాళ్ళను వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేయడం, యాడ్ చేసిన తర్వాత వాళ్ళ గ్రూప్ జూమ్ లింక్ ఇవ్వడం జరుగుతుంది. అంటే ఇంట్లోనే ఉంటూ టెక్నాలజీని ఉపయోగించుకొని గ్రేటెస్ట్ ఆఫ్ the greatest సీక్రెట్స్ని మీరు ఇంట్లోనే ఉంటూ పొందొచ్చు. అలాంటి ఒక అద్భుతమైనటువంటి అవకాశం మీకు కల్పిస్తుంది సుమన్ టీవీ గారు. Thank you so much అండి. సో మీరు ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోవాలని నేను కోరుకుంటున్నాను.
Wonderful sir. And తప్పకుండా మీరు చెప్పిన విధంగా ఆ ఫ్రీ క్లాస్ అనేది చాలామందికి అవేర్నెస్ అనేది ఇస్తుంది. దాని తర్వాత ఉండే లెవెల్స్, స్టేట్స్ అవన్నీ కూడా మీరు ఎలాగో ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో ఆ విధంగా ఎలిమెంటల్స్ గురించి, ముఖ్యంగా ఎలిమెంట్లో water ఎలిమెంట్ మనలో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది అనేది కూడా మీరే చెప్పారు. సో ఇలాంటి విషయాలు ఎన్నో ఇంకా ఎంతోమందికి తెలియాలని, దాని ద్వారా వాళ్ళ manifestation జరగాలని నేను మనస్ఫూర్తిగా భావిస్తున్నాను sir. Thank you sir.